Hey guys, welcome back to my channel. Again I'm back with a super video. ఇవాళ వీడియోలో మనం 7 వండర్స్ అయిన తాజ్మహల్ చూడటానికి వెళ్ళబోతున్నాం అనమాట. సో ప్రెసెంట్ మనం ఆగ్రాలో ఉన్నాము. లాస్ట్ వీడియోలో చెప్పినట్టు మనం ఆగ్రాలో ఒక రూమ్ తీసుకొని ఉన్నాం అనమాట. హోటల్ అశోక్ ప్యాలెస్ అని చెప్పి ఇక్కడే రూమ్ తీసుకున్నాము. రూమ్ ఆల్మోస్ట్ ఒక 1500 అట్లా పడింది. సో మనకి ఇంకా వేరే ఆప్షన్ లేదు, because almost అప్పటికే టైం 12:30 అట్లా అవుతుంది. మనం ఇంకా రెస్ట్ తీసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్కి కొంచెం బాగుంటది. సో నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే మేము ఫుల్ షాక్ అయ్యాము. ఏంటి అంటే అసలు వాన పడుతుంది, చలికాలంలో వాన పడుతుంది. I don't know. అసలు మేమైతే సన్ రైజ్ కి తాజ్మహల్ చూడాలని చెప్పి ఫుల్ ఆల్ సెట్ లో బుక్ చేసుకున్నాం అనమాట. టికెట్స్, ఎంట్రీ టికెట్స్ అవన్నీ మేము ఆన్లైన్ లోనే చేసేసుకున్నాము. మ్యూజియం టికెట్స్, ఎంట్రీ టికెట్స్ అన్ని ఆన్లైన్ చేసుకున్నాము. పర్ హెడ్ 250 పడింది ఆన్లైన్ లో. వెబ్సైట్ ఉంటుంది, గవర్నమెంట్ వెబ్సైట్, అందులోనే చేసేసుకున్నాము మేము. సో ఇంకేం చేస్తాం, వాన పడుతుందని చెప్పి పక్కనే ఉన్న గోల్డెన్ స్ట్రీట్ రెస్టారెంట్కి వెళ్ళామన్నమాట. బాబోయ్, ఇక్కడ 2000 అయింది బ్రేక్ఫాస్ట్. I don't know, నా జీవితంలో ఇంత కాస్ట్లీయెస్ట్ బ్రేక్ఫాస్ట్ నేను ఎప్పుడు తినలేదు. This is the first time 2000 పెట్టి ఒక బ్రేక్ఫాస్ట్ తింటాం అనేది. సో ఏం చేస్తాం, ఇంకా వాన పడుతుంది, వేరే వేరే బయటికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేసి తినే అంత టైమ్, వెదర్ అసలు బాగాలేదు. సో అందుకే ఈలోపు టైం వేస్ట్ ఎందుకు, వానన్న తగ్గుతుందేమో అన్నట్టు మేము ఇంకా లోపలికి వెళ్ళి ఒక టీ తాగి అట్లా బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చాము. వానలు పడుతుందని చెప్పి ఇక్కడ బయట అంబ్రిల్లా షాప్ లో మేము గొడుగులు రెంట్కి తీసుకున్నాం అనమాట. పర్ హెడ్ 50 రూపీస్. అంటే పర్ హెడ్ అంటే ఒక గొడుగుకి 50 రూపీస్. మేము 2 గొడుగులు తీసుకున్నాం, 2 గొడుగులు తీసుకున్నాం అనమాట. సో ఇక్కడ ఎలాగంటే తాజ్మహల్ దగ్గర దాకా వెహికల్స్ వస్తాయి, ఆ దగ్గరలో ఆపేస్తారు. ఇంకా మీరు లోపలికి వెళ్ళాలంటే ఇలాంటి వెహికల్స్ తీసుకొని వెళ్ళాలన్నమాట.
ఈ సోడా బుడ్డి కలర్తోడే నా మొగుడు అనమాట. ఇక్కడికి వచ్చాక ఇలాగ అయిపోయాడు. పుట్టిగా అయితే బాగానే ఉండేవాడు.
ఎందుకంటే ఇక్కడ నార్మల్ వెహికల్స్ పార్క్ చేయడానికి లోపల స్పేస్ ఉండదు, అందుకే ఆ వెహికల్స్ లోనే రావాలి. ఫుల్ అంటే ఫుల్ చలి పెడుతుంది గైస్. మేమైతే తాజ్మహల్ ముందు మంచి పిక్చర్స్ దిగాలని చెప్పి ఆ జాకెట్స్ అవి ఇవి ఏమి వేసుకురాలేదు. బట్ అసలు వణికిపోయేలాగా ఉంది చలి, because మంచు పడుతుంది కదా బయట, చాలా చలేస్తుంది. ఇక్కడంతా తాజ్ హోటల్స్ అవి ఉండే ఏరియా అన్నమాట. ఇదంతా కొంచెం కాస్ట్లీయెస్ట్ ఉంటది మొత్తం. ఇక్కడ హోటల్స్ కానీ అవి చార్జ్ ఎక్కువ ఉంటాయి. ఇక్కడంతా హోటల్స్ అన్ని తినడానికి అన్ని అవైలబుల్ గా ఉంటాయి, బట్ చార్జ్ ఎక్కువ ఉంటాయి. సో ఫైనల్లీ మనమైతే ఇక్కడ తాజ్మహల్కి వచ్చాము. ఇందాక బండి కాస్ట్ 220 రూపీస్ పర్ హెడ్ తీసుకుంటారు అనమాట. సో అక్కడ దాకా వాళ్ళు డ్రాప్ చేస్తారు ఆ ఎంట్రన్స్ దాకా. ఇక్కడ నుంచి లోపలికి ఇంకా నడుచుకుంటూ వెళ్ళటమే. అసలు చూడండి మంచు ఎలా పడుతుందంటే పొగలు వస్తున్నాయి. సో ఇదే తాజ్‌మహల్ ఎంట్రీ. లోపల మన టికెట్స్ స్కాన్ చేస్తారనమాట. ఇక్కడ ఇదంతా ఎక్కువ తీయకూడదని చెప్పి నేను తీయలేదు. లోపలంతా స్కానింగ్ జరుగుతది. మీరు ఆన్‌లైన్‌లో టికెట్ చేసుకుంటే మీ ఫోన్ వాళ్ళకి చూపిస్తే అక్కడ స్కానర్ స్కాన్ చేస్తారనమాట. అట్లా ఉంటది process. And more over check చేస్తారు. వాచెస్ అట్లా అంతా ఏం తీసుకెళ్ళకూడదు. అంటే ఎలక్ట్రానిక్ సంబంధించినవి తీసుకెళ్ళనివ్వరు. సో, ఫోన్స్ ఎలోనే, ఫోటోస్ దిగడానికి దానికి అంతా ఎలోనే. లోపల ఒక రిస్ట్రిక్టెడ్ ఏరియా ఉంటది. అంటే షాజహాన్, ముంతాజ్ సమాధి ఉన్న ఏరియా వరకు ఫోటోస్ అవి తీయనివ్వరు. రెస్ట్ ఆఫ్ the places అంతా మనం ఫోటోస్, వీడియోస్ తీసుకోవచ్చు. తాజ్‌మహల్‌లో రౌండ్ చేయకూడదని చెప్తారు. అంటే ఏంటంటే మనం తిరుగుతాం కదా సర్కిల్‌గా. అంటే ఎవరైనా మనల్ని తిప్పుతారు కదా! అట్లా తిరగకూడదంట. అస్సలు ఒప్పుకోవట్లేదు. దాని వెనకాల ఉన్న లాజిక్ ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి. మేబీ నేనేమనుకుంటానంటే ఇది 360 డిగ్రీస్‌లో కట్టారు. అంటే 360 డిగ్రీస్ యాంగిల్ ఉండేలా కట్టారు కదా తాజ్‌మహల్. మేబీ అందువల్ల అక్కడ ఏమన్నా ఫ్రిక్షన్ జరుగుతదని మేబీ అలాగా అని నాకనిపించింది. I don't know. నిజమైన రీజన్ నాకైతే నిజంగా తెలీదు. బట్ వాళ్ళైతే తిరగనివ్వట్లేదన్నమాట. లైక్ రౌండ్ చేసి ఒక మంచి వీడియో తీసుకుందామంటే, నేనేమో తెలియక తిరిగేసేటప్పటికి దెబ్బకి ముగ్గురు నలుగురు సెక్యూరిటీస్ వచ్చేసి నో నో ఇక్కడ ఇలా తిరగకూడదు అని చెప్పి చెప్పేశారనమాట. సో ఇదైతే ఎంట్రన్స్. ఇట్లా లోపలికి వెళ్తున్నాం మేము. ఫుల్ వాన పడుతూనే ఉంది గైస్. లక్కీగా ఏంటంటే లోపలికి వెళ్ళాక కొంచెం తగ్గింది, వెళ్ళేదాకా పడుతూనే ఉంది. ఇది ఈస్ట్ గేట్ అన్నమాట. ఇటువైపు వెస్ట్, అంటే 4 గేట్స్ ఉంటాయి కదా, ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్. జనరల్ గా సన్ రైజ్ లో వెళ్ళే వాళ్ళు ఈస్ట్ గేట్ వైపు నుంచి వెళ్తారు. ఎందుకంటే సన్ రైజ్ లో తాజ్‌మహల్ వ్యూ చాలా చాలా బాగుంటుంది. సన్సెట్ లో ఒకలాగా ఉంటుంది అలాగనమాట. సో ఎదుర్కొన్న ఉన్నదేమో నార్త్ అన్నమాట. సో ఇదైతే ఈస్ట్ గేట్ లో నుంచి మనం ఇప్పుడు వెళ్తున్నాము. అసలు for the first time Taj Mahal ముందు నించోగానే ఆ ఫీలింగ్ చాలా బాగుంది గైస్. అసలు నా ఎక్సైట్మెంట్ చూడండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. అంటే నేను అసలు ఇమాజిన్ చేయలేదన్నమాట. I don't know, అంటే నేను ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నా, అంత ఓవర్వెల్మింగ్ గా అనిపించింది అసలు. దాని ముందుకెళ్ళగానే కన్స్ట్రక్షన్ కానీ ఆర్కిటెక్చర్ కానీ, the ఒక ప్రైడ్ అన్నమాట, మన ఇండియాలో ఒక వండర్ ఉంది అని చెప్పి అదొక అన్ని హోల్డ్ ఆఫ్ మిక్స్డ్ ఎమోషన్స్ అన్నమాట. చాలా చాలా బాగా అనిపించింది. But as I told you, చిన్న డిసప్పాయింట్మెంట్ ఏంటంటే సన్ రైజ్ ఉంటే చాలా బాగుండేది. Because అలానే ప్లాన్ చేసుకొని ఎర్లీ ఇన్ the morning 6కే లేచి స్టార్ట్ అయిపోయామన్నమాట. So finally we both are excited. మేమేం చేసామంటే ఒక గైడ్ని హైర్ చేసుకున్నాము. సో ఆయనకు మేము 500 ఇచ్చామన్నమాట, 4 మెంబర్స్కి కలిపి, అంటే మాతో వచ్చిన వాళ్ళతో కూడా కలిపి ఒక గైడ్ని తీసుకున్నాము. ఆయనకు 500 ఇచ్చామన్నమాట. సో ఆయన మాకు చాలా హెల్ప్ చేశారు. అంటే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండడం గురించి కానీ, ఆర్ ఎల్స్ ఫోటోస్ తీసారు మమ్మల్ని. కొంచెం అలా హెల్ప్‌ఫుల్ అయింది. అండ్ తొందరగా అంటే కరెక్ట్ డైరెక్షన్‌లో గబగబా వెళ్ళి వచ్చామనమాట. అంటే లైక్ అటు ఇటు తిరిగి తప్పిపోయినట్టు అలా అలా లేకుండా, సో మొత్తం అన్ని కవర్ చేసేలాగా, అన్ని గేట్స్ కవర్ చేసేలాగా, మొత్తం అంతా కరెక్ట్‌గా చూసేలాగా. సో they know కదా! వాళ్ళకి తెలుసు కాబట్టి కొంచెం అలా హెల్ప్‌ఫుల్ అయింది. మేము అందుకే ఒక గైడ్‌ని తీసుకున్నాము. ఆయన ఇక్కడంతా క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారన్నమాట. ఇదంతా marble, red sand stone, gems అన్నీ ఏసి కట్టారు. సో అందుకనే కలర్ చేంజ్ అవుతుంది అని చెప్తున్నారనమాట. అంటే తాజ్‌మహల్‌లో జెమ్స్, గ్రీన్ జెమ్స్ అట్లా అవన్నీ వేసి, red gems, green gems అన్నీ ఏసి కట్టడం వల్ల సన్‌రైజ్ గాని, సన్‌సెట్ అప్పుడు కానీ సన్ దాని మీద పడినప్పుడు ఆ జెమ్స్ షైన్ అయ్యి ఈ చేంజెస్ ఇట్ కలర్స్ అన్నమాట. అంటే పడిన కలర్‌ని బట్టి సన్‌రైజ్ అయ్యేటప్పుడు రెడ్‌గా, సన్‌సెట్ అయ్యేటప్పుడు ఆరెంజ్‌గా సన్ పడతది కదా దాని మీద. సో ఆ gems according to the colour shine అవుతాయి అన్నమాట. అందుకే తాజ్‌మహల్ ఒక్కొక్కసారి ఒక్కొక్క కలర్‌లో కనిపిస్తుందంట. సో ఇక్కడ Moonlight Tajmahal కూడా చాలా డిమాండ్ ఉంది. ఆల్మోస్ట్ 900 ఏమో ఉంటదంట ticket. పౌర్ణమి రోజు నైట్ 9:30 దాకా ఎంట్రీ ఉంటదంట. స్పెషల్ ఎంట్రీ అంట అది. నార్మల్‌గా అయితే 6కి క్లోజ్. బట్ 9:30 వరకు ఎంట్రీ ఉంటుందంట పౌర్ణమి రోజు. ఆ రోజు 900 అంట ticket. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అలా స్పెషల్‌గా అకేషనల్లీ రావాలనుకునే వాళ్ళు రావచ్చని బయట గైడ్ చెప్పారు. మాకు కూడా తెలీదు పూర్తిగా. ఇదైతే ముంతాజ్ షాజహాన్ సమాధులు, ఫేక్ సమాధులు ఉన్న ప్లేస్ అన్నమాట లోపల. దాన్ని మ్యూజియం అంటున్నారు. సో లోపలంతా వాళ్ళ సమాధులు, క్రాన్, ఒక క్రాన్‌లో అంటే కిరీటంలో మధ్యలో సమాధులు ఉంటాయన్నమాట వాళ్ళిద్దరివి. అవి ఫేక్ సమాధులే. నిజమైన సమాధుల్లోకి వెళ్ళనివ్వరంట. ఎందుకంటే అవి చాలా ఆ ఏరియా కొంచెం క్లోజ్డ్‌గా ఊపిరాడనట్టు ఉంటుందంట. పీపుల్ అంటే మనలాంటి వాళ్ళకి సేఫ్ కాదు, ఊపిరాడదు కదా! సేఫ్ కాదు అని చెప్పి వెళ్ళనివ్వరంట. సో అందుకని ఆ ఏరియాలో కూడా ఫోన్‌లేం తీయనివ్వలేదు. ఫేక్ సమాధులైనప్పటికీ. లోపల ఊరికే చూసొచ్చేయడమే. ఇక్కడైతే ఇదంతా యమునా రివర్ చూపిస్తున్నారంట. చాలా చాలా బాగుంది. అటు సైడ్ ఎంప్టీ ప్లేస్ ఉంది కదా! ఆ ఎంప్టీ ప్లేస్‌లో షాజహాన్‌కి ఇట్లానే ఒక, ఎలా అయితే ముంతాజ్‌కి తాజ్‌మహల్ కట్టారో అలాగే షాజహాన్‌కి ఒక ఫోర్ట్ కడదామని చెప్పి ప్లాన్ చేశారనమాట. సేమ్ ఆర్కిటెక్చర్ అంతా ఇలానే ఉంటుంది. కాకపోతే బ్లాక్ కలర్‌లో ఉంటుందన్నమాట ఆయనది. అలా ప్లాన్ చేసి మొత్తం ప్లానింగ్ ఏసి అదంతా బేస్‌మెంట్ అదంతా ప్లానింగ్ కూడా ఏసేసారంట. ఆ తర్వాత ఆయన చనిపోయారు. అండ్ వాళ్ళ అబ్బాయి ఆ కన్‌స్ట్రక్షన్ అంతా కంటిన్యూ చేసే టైంకి ఆయన్ని తీసుకెళ్ళి జైల్‌లో పెట్టారంట. సో ఈ స్టోరీ ఆయనే చెప్తున్నారు అక్కడ యమునా రివర్ చూస్తున్నప్పుడు. ఇంకా ఫైనల్లీ తాజ్‌మహల్ అయితే కంప్లీట్ అయిపోయింది. టాస్క్ పెద్ద టాస్క్ అయిపోయిందనమాట. ఇక్కడ లెదర్ షాప్‌కొచ్చాము.
ఇది అవుట్లెట్ అన్నమాట. ఫ్యాక్టరీ అవుట్లెట్ పక్కనే ఉంటది. అంటే ఆగ్రా నుంచి, అంటే తాజ్మహల్ నుంచి ఒక 2 కిలోమీటర్స్ అలా ఉంటది. ఒక స్ట్రీట్ లోపల. సో ఇది కూడా గైడే తీసుకొచ్చారు మమ్మల్ని. మీకు ఏమైనా కావాలంటే కొనుక్కోండి. Agra is very famous for leathers కదా! మీకు ఏమైనా కావాలంటే కొనుక్కోండి అని చెప్పి తీసుకొచ్చారు. నేను ఇక్కడ చలేసి ఇంక మా ఆయన చొక్కా నేను వేసేసుకున్నాను. సో ఫైనలీ ఇక్కడైతే ఈ లెదర్ షాప్కి వచ్చాము. మోడల్స్ అవన్నీ చాలా బాగున్నాయి కానీ I would suggest not to buy. నేనైతే సజెస్ట్ బై చేయొద్దనే అనుకుంటాను. Because అంటే ఇది ఒరిజినల్ లెదరో కాదో మనకు తెలీదు. మోర్ ఓవర్ ఇలాంటి ప్రొడక్ట్స్ నిజం చెప్పాలంటే మన డీమార్ట్లో కూడా దొరుకుతాయి. అంటే అలా ఉంది. నేను అంటే తక్కువ చేయట్లేదు, బట్ స్టిల్ ఎవరన్నా ఇష్టం ఉన్న వాళ్ళైతే కొనుక్కోవచ్చు. I'm not degrade చేయట్లేదు నేను. క్వాలిటీ బాగుంది, డిజైన్స్ బాగుంటాయి, అన్నీ బాగున్నాయి. కానీ నాకెందుకు it is okay, మన దగ్గర కూడా అవైలబుల్ ఉన్నాయి ఇలాంటివి అన్నట్టు అనిపించింది. నేనైతే అసలు ఏం కొనలేదు. అందుకనే నేనైతే ఏం కొనలేదు. అండ్ ఇది నాకు టచ్ చేయగానే ప్యూర్ లెదర్ లాగా అలాగా కొంచెం ఫీల్ రాలేదన్నమాట. సో నేను అందుకే ఎక్కడో ల్యాక్ ఆఫ్ ట్రస్ట్ నేను కొంచెం బై చేయలేదు ఏమి. అప్పటికి అడిగాము మా అత్తమామ వాళ్ళకి కాల్ చేసి అడిగాము మీకు ఏమన్నా కావాలా అని చెప్పి. షూస్ ఏమన్నా తీసుకుందాం అని చెప్పి యాక్చువల్లీ కిందకి వచ్చామన్నమాట. మామకి షూస్ తీసుకుందాము అని చెప్పి వచ్చాము. మామ కూడా వద్దు అమ్మ, నాకు ఆల్రెడీ 2-3 పేర్స్ ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయి, ఏం కొనకండి అని చెప్పి అనేపటికి ఇంకా మేము అసలు కొనలేదు. ఇంకా అక్కడి నుంచి దాని పక్కనే ఒక షాప్ అనొచ్చేమో మేబీ దీన్ని, అక్కడికి వచ్చామన్నమాట. అక్కడ వీళ్ళు లైటింగ్ వేసి చూపిస్తున్నారు. ఇదంతా వీడియో తీయొద్దన్నారు. సో సన్ రైజ్ అప్పుడు ఇలా ఉంటది, సన్సెట్ అప్పుడు ఇలా ఉంటది అనమాట తాజ్మహల్. అదే వాళ్ళు లైటింగ్ ఎఫెక్ట్ పెట్టి చూపిస్తున్నారు అనమాట. ఇది Moonlight lo Tajmahal ఇలా ఉంటుందన్నమాట. అంటే మూన్ చందమామ ఉన్నప్పుడు అలా ఉంటుంది. దానికోసమే 900 ticket అనమాట. సో ఇది ఒక షాప్ లో, ఈ షాప్ లోనే ఇది మొత్తం మార్బుల్స్ తో చేసిన ఆర్టికల్స్ షాప్ అన్నమాట. సో ఈ షాప్ లో ఆ బయట ఈ పెద్ద సెట్టింగ్ లాగా పెట్టి తాజ్మహల్ సెట్టింగ్ లాగా చూపిస్తున్నారు. ఇదంతా వీడియో తీయొద్దన్నారు, బట్ నేను కొంచెం తీసేసాను ఇంట్రెస్ట్ గా. ఆ తర్వాత వాళ్ళు తీసేయమన్నారు కానీ నేను తీసేయలేదు. బట్ స్టిల్ ఇదైతే చాలా బాగుంది షాప్. అన్ని కాస్ట్లీ ఉన్నాయి గైస్, అసలు అన్ని ఫిక్స్డ్ ప్రైస్, కొంచెం కూడా తగ్గట్లేదు, కాస్ట్లీ ఉన్నారు ప్రైజెస్ అన్ని. ఇష్టం ఉన్న వాళ్ళు కొనుక్కోవచ్చు గైస్. అంటే వర్క్ వైజ్ గా, ఆర్కిటెక్చర్ వైజ్ గా చాలా బాగుంది. అంటే డిజైన్స్, వర్క్, క్వాలిటీ అన్ని బాగున్నాయి. కాస్ట్ కొంచెం హై ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొనుక్కోవచ్చు. లోపల శారీస్ ఉంటాయి, Agra famous cloth, banana leaf saris అట్లా ఉంటాయి అన్నమాట లోపల. ట్రై చేయొచ్చు. ఇక్కడ మేము పేటా కొనడానికి వచ్చాము. ఆగ్రా మోస్ట్ ఫేమస్ స్వీట్ కదా, మేమైతే 3 బాక్సెస్ తీసుకున్నాము. అందరికి ఫ్యామిలీకి, ఫ్రెండ్స్‌కి అందరికి ఇవ్వడానికి. ఇక్కడైతే తర్వాత ఇంకా మథుర, వృందావన్ కూడా విజిట్ చేసాము. అక్కడ ఫోన్స్ అలౌ లేదు. వృందావన్‌లో ఫోన్స్ అలౌ ఉన్నాయి కానీ నేనే తీసుకెళ్ళలేదు, కోతులు ఉన్నాయని చెప్పి. మథురాలో ఫోన్ అసలు అలౌ లేదు. ఏమీ అలౌ ఉండదు. మథురాలో ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అంటే స్మార్ట్ వాచెస్ అలా ఏమీ అలౌ ఉండదు. కృష్ణుడి జన్మస్థలానికి మీరు జస్ట్ బేర్ ఫుట్‌తో ఎళ్ళాలన్నమాట అంతే. ఆ తర్వాత మేము అక్కడి నుంచి అక్షరధామ్ ఎళ్ళాము. రిటర్న్ వచ్చేసి మధుర, వృందావన్ వచ్చాక ఢిల్లీ వచ్చేసి అక్షరధామ్ వెళ్ళిపోయాము, లేట్ చేయకుండా. అప్పటికే ఈవినింగ్ 7:30 అయిపోయింది. సో, అక్షరధామ్ నుంచి బయటకొచ్చేసేపాటికి 9:30, ఆల్మోస్ట్ 9:30, 10 అయింది. సో, ఆ తర్వాత మేమింకా ఇండియా గేట్‌కొచ్చి ఇండియా గేట్ చూసేసుకొని, ఇంకా ఇవాళ డేకి బాయ్ బాయ్ చెప్పాలని ఫిక్స్ అయిపోయాము. సో, ఇంక ఇవాళ డే ఎండ్ తెలంగాణ భవన్‌లో ఎండ్ చేసామనమాట. అంటే ఆంధ్ర భవన్, తెలంగాణ భవన్ 2 పక్క పక్కనే ఉంటాయి. సో, ఇవాళైతే ఫుడ్ ఇక్కడ తిందామని ఫిక్స్ అయిపోయాం గైస్. ఆల్మోస్ట్ ఒక 9 డేస్ అయిపోయింది ఇవాల్టికి మనం వచ్చి అంటే ఈ ట్రిప్ స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ 8 డేస్ అయిపోయింది. సో, ఇవాళ 9th day complete అవ్వబోతుంది. 9 డేస్ నుంచి మన తెలుగు ఫుడ్ అంటే మన సౌత్ ఫుడ్ తినక అసలు నోరంతా చాలా వెయిట్ చేస్తుంది. అందుకని ఇంకా ఈ ఆంధ్ర భవన్‌కొచ్చాము. మన తెలుగు ఫుడ్ తిన్నాక ప్రాణం అట్లా లేచంటే లేచొచ్చింది గైస్. ఇంకా తర్వాత ఢిల్లీలోనే రూమ్ తీసుకున్నాము. ఆ హోటల్ అసలు అంతగా బాలేదు. రూమ్ కూడా ఓకే ఓకే టైప్‌లో ఉంది. అందుకని అసలు రికార్డ్ చేసే ఇంట్రెస్ట్ కూడా రాలేదు నాకు. ఆ తర్వాత ఎర్లీ ఇన్ the morning లేచి ఇంక మేము స్టార్ట్ అయిపోయామనమాట. ఇవాళ చెక్‌ఔట్ డే. అంటే ఇవాళ ఇంకా ట్రిప్‌కి బాయ్ బాయ్ చెప్పే డే అనమాట. So, early in the morning లేచేసి ఆల్మోస్ట్ 8 అయింది ఇప్పుడు టైమ్. 8కి ఇంకా బయటకొచ్చేసాము. ఫుల్ రెడీ అయిపోయి. This is the look. How am I looking ఇలా అనమాట. సో, ఇవాళ కూడా అంతే ఫుల్ ఏదో యాంగ్జైటీ అయ్యి కుతుబ్ మినార్‌లో అట్లా మంచి ఫోటోస్ తీసుకోవచ్చు అన్న టైప్‌లో నేను జాకెట్స్ ఏం ఏసుకురాలేదు. అసలు నార్మల్‌గా చలి పెట్టట్లేదు గైస్. ఫుల్ ఫుల్ చలి పెడుతుంది. సో, ఇవాళ డే 1 ఎలా స్టార్ట్ అయిందంటే, సారీ, డే 2 ఎలా స్టార్ట్ అయిందంటే ఢిల్లీలో కుతుబ్ మినార్‌తో స్టార్ట్ అయింది. ఇవాళ ప్లాన్ ఏంటంటే కొంచెం షాపింగ్ అండ్ కుతుబ్ మినార్ ఇవన్నీ చూసుకుందాం అని చెప్పి ప్లాన్. చిన్న చిన్న ప్లేసెస్ ఏమన్నా కవర్ చేద్దామని. సో, అలాగే ఆ ప్రాసెస్‌లోనే ఫస్ట్ కుతుబ్ మినార్‌కైతే వచ్చేసాము మార్నింగ్ 8 కల్లా. ఇది కూడా ticket ఆల్మోస్ట్ 50 రూపీసో, 40 రూపీసో ఉంది గైస్. చాలా తక్కువే ticket. బావుంది. అంటే లోపలంతా పెద్ద చూడాల్సిన ప్లేసెస్ ఏముండవు. జస్ట్ ఊరికే ఆ కుతుబ్ మినార్ అదొక్కటే కొంచెం ఎక్సైట్‌మెంట్ ఇస్తది. రెస్ట్ ఆఫ్ అంతా కొంచెం మాస్క్‌లుంటాయి. అంటే మసీదులుంటాయి లోపల. ప్రేయర్స్‌కి వస్తారంట ఇక్కడ ఎవ్రీ ఫ్రైడే బిజీగా ఉంటదంట. ప్రేయర్స్ జరుగుతాయంట ఇక్కడ. అండ్ I mean వాళ్ళు చాలా హోలీ ప్లేస్‌గా అంటే పవిత్రమైన ప్లేస్‌గా చూస్తారంట దీన్ని. సో బాగుంది లోపలంతా చాలా స్పేషియస్‌గా ఒక గోల్కొండ టైప్‌లో ఉంటదన్నమాట. మన హైదరాబాదీ స్టైల్‌లో చెప్పాలంటే మన గోల్కొండ ఎలా ఉంటుందో ఆ టైప్‌లో ఉంటది. సో అంత కన్స్ట్రక్షన్స్ హాఫ్ హాఫ్ కన్స్ట్రక్షన్ టైప్‌లో అట్లా ఉంటుందన్నమాట. బాగుంటుంది, ప్లెజెంట్‌గా ఉంటుంది. మేము మార్నింగ్ వచ్చాం కాబట్టి చాలా బాగా అనిపించింది. అంటే నేను కూడా కొంచెం పిక్స్ అవి బాగా తీసుకున్నాను వీడియోలు చేసుకోవడానికి అట్లా. అండ్ ఇక్కడ ఆర్కిటెక్చర్ అంతా యాజ్ యూజువల్ అసలు మనం స్పెషల్‌గా చెప్పక్కర్లేదు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా సేమ్ రెడ్ శాండ్ స్టోన్ వాటితోనే మిక్స్డ్ అన్నమాట కన్స్ట్రక్షన్ బాగుంటది. సో మేమైతే ఇక్కడ కొన్ని ఫొటోస్ అట్లా తీసుకున్నాము. ప్లెజెంట్‌గా అనిపించింది because early in the morning వచ్చాము, అంత హడావిడిగా రద్దీగా లేదు. సో బాగుంది. ఇది ఎవరిదో సమాధి అంట, నాకు కూడా పెద్ద డీటెయిల్స్ తెలియదు గైస్, because ఇక్కడ నేమింగ్ బోర్డ్స్ కానీ అట్లా ఏం లేవు. నాకెందుకో అర్థం కాలేదు. టోటల్ అంటే మన హైదరాబాద్‌లో, విజయవాడలో ఇట్లా అయితే మనకి కొంచెం డైరెక్షన్స్, బోర్డింగ్స్, డిస్క్రిప్షన్స్ అలా ఉంటాయి కదా. ఇక్కడ మోస్ట్లీ చాలా ప్లేసెస్‌లో అలా లేదనమాట, కొన్ని ప్లేసెస్‌లోనే ఉంది. సో మనకి ఇన్ఫర్మేషన్ కావాలంటే గైడో ఎవరో ఒకరిని అడగాల్సిందే. సో మనకి అంత పెద్దగా తెలియదు నాకు కూడా కుతుబ్ మినార్ గురించి. ఇంకా ఆ తర్వాత మేము కుతుబ్ మినార్ తర్వాత మేము కొంచెం టీ రిఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి లోటస్ టెంపుల్కి వచ్చాము. ఇప్పుడు టైం ఆల్మోస్ట్ 9:30 10 అవుతుంది. So we are running out of time అనమాట. Because మనం 3 కల్లా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలి. మనకి 6:30కి ఫ్లైట్, 6:30కి ఫ్లైట్. సో 3 కల్లా రమ్మని కాల్ చేశారు. సో 3 కల్లా వెళ్ళిపోవాలి. నార్మల్గా అయితే ట్రైన్ బుక్ చేసుకున్నాం మేము. ట్రైన్ 8 అవర్స్ లేట్ అయిద్దంట. యాజ్ ఎప్పుడు ఎలా అయితే మనము వచ్చేటప్పుడు 8 అవర్స్ లేట్ అయిందో వెళ్ళేటప్పుడు కూడా అలాగే లేట్ అన్నారు. సో అందుకనే మేము ట్రైన్ ఇంకా క్యాన్సిల్ చేసుకుని ఫ్లైట్ బుక్ చేసుకున్నాము. సో మనం 6:30 ఫ్లైట్, మనకి 3 దాకా టైం ఉంది. 3 దాకా ఫుల్ ఎక్స్ప్లోర్, ఏది ఏది కుదిరితే అది ఎక్స్ప్లోర్ చేద్దామని ఫిక్స్ అయ్యాము. సో ఇప్పుడైతే లోటస్ టెంపుల్లో ఉన్నాము. లోటస్ టెంపుల్లో నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే గైస్, నేను ఇక్కడ చిన్ని ఆరెంజెస్ చెట్లు చూసాను అనమాట. ఎంత క్యూట్ గా ఉన్నాయో, ఎంత బాగుందంటే ఇవే అవి చిన్ని ఆరెంజెస్. చెట్టు చిన్నదేం కాదు, చెట్టు పెద్దదే. బట్ ఆరెంజెస్ ఇక్కడ సైజు చిన్నగా ఉంటాయంట, మినీ ఆరెంజెస్ లాగా. సో అవి చాలా స్వీట్ గా ఉంటాయి అని చెప్పి అక్కడ వాళ్ళు చెప్తున్నారు. నాకైతే అసలు ఆ ఫెన్సింగ్ అంతా దూకేసి వెళ్ళి ఒక నాలుగైదు తెచ్చేసుకుందామా అన్నట్టు చాలా అనిపించింది. అక్కడ సెక్యూరిటీ వాళ్ళని అడిగా, అట్లీస్ట్ ఒకటి ఇవ్వండి నేను వీడియో తీసుకున్నా ఇస్తాను అంటే అస్సలంటే అసలు ఇవ్వలేదు గైస్, అసలు ఒప్పుకోలేదు కూడా. ఇంకా ఫైనల్లీ కింద పడి ఉంటే నేనే ఒకటి తీసుకుని చూస్తున్నాను అనమాట, ఎలాగా ఇంత చిన్నగా ఉంది అని చెప్పి. సో చాలా బాగుంది ఈ టెంపుల్ కూడా, చాలా బాగుంది గైస్. అంటే గ్రీనరీగా మొత్తం చాలా ప్లెజెంట్ గా చాలా ప్రశాంతంగా బావుంది. అంటే నాకు ఈ మెయింటెనెన్స్ అంతా బా నచ్చింది. చాలా బావుంది క్లాసీగా. So, lotus temple finally lotus temple కూడా చూసేసాము. ఇంకా ఆ తర్వాత మనము వేరే ప్లేస్‌కొచ్చాము. ఇప్పుడు టైమ్ ఆల్‌మోస్ట్ 11:30 అవుతుంది. 11 అవుతుంది ఇప్పుడు. సో, 11కి మనము ఇక్కడ మనమైతే ప్రధానమంత్రి సంగ్రహాలయంలో ఉన్నామన్నమాట. ఇది ఏంటి అంటే మొత్తం ప్రైమ్ మినిస్టర్స్ అందరూ ఇప్పటి వరకు ఎవరైతే ప్రైమ్ మినిస్టర్స్ అందరూ మారుతూ ఉన్నారో వాళ్ళందరి హిస్టరీ ఇక్కడ ఉంటదన్నమాట. అంటే స్టార్టింగ్ ఫ్రమ్ నెహ్రూ గారి నుంచి ఇంకా తర్వాత తర్వాత వచ్చిన వాళ్ళందరి హిస్టరీ ఇక్కడ ఉంటదని, ఇందిరాగాంధీ రూమ్, నెహ్రూ గారి రూమ్ అట్లా అంతా లోపల చూపించారనమాట. చాలా బాగుంది. ఇక్కడ 250 ఏమో ticket కొనుక్కుంటే పిఎంతో ఫోటో కూడా దిగొచ్చంట. అంటే ఎలా అంటే ఒక వర్చువల్ ఏఐ పక్కన ప్రైమ్ మినిస్టర్ ఏఐ ఒకటి వస్తది పక్కనే. దాన్ని చేతులు హోల్డ్ చేసినట్లు అట్లా మనం మంచిగా ఫోటో తీసుకోవచ్చు. ఆ ఫోటో తీసుకోవడానికి మనకు ఒక డ్రెస్ కోడ్ ఉంటది. రూల్స్ కూడా ఉంటాయి. వైట్ వేసుకోకూడదు, పింక్ వేసుకోకూడదు, అలాగా కొన్ని కలర్ కాంబినేషన్ డ్రెస్సులు వేసుకోకూడదు అనమాట. సో ఆ ticket కనుక కొనుక్కుంటే మనం ఒక ఏఐతో ప్రైమ్ మినిస్టర్ పక్కన ఫోటో దిగచ్చు అనమాట. ఆ ఫెసిలిటీ ఉంది ఇక్కడ. ఎవరన్నా కావాలంటే యూజ్ చేసుకోవచ్చు. మేమైతే అంత ఇంట్రెస్టెడ్గా చేయలేదు. బట్ మేమైతే మ్యూజియం అంతా చూసాము. చాలా బాగుంది. చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా ఎడ్యుకేటింగ్గా, చాలా బాగుంది. అంటే లోపలంతా అలా సెట్టింగ్ చేయడం, విజువల్గా చూపించడం అంతా చాలా చాలా బాగుంది. ఆల్మోస్ట్ ఇక్కడ తిరగడానికి ఒక 3 గంటల పైన పట్టిద్ది. స్కూల్ పిల్లల్ని కూడా తీసుకొచ్చారు ఎడ్యుకేట్ చేయడానికి. చాలా బాగా అనిపించింది. మేమైతే కొంచెం సగం ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్స్ప్లోర్ చేసి 12:30 కల్లా బయటకు వచ్చేసాము. Because 12:30 బయటకు వచ్చేసి మేము సరోజిని మార్కెట్కి వెళ్ళి అక్కడ షాపింగ్ చేసుకొని ఇంకా లంచ్ తినేసి ఇంక మేము వచ్చేసాము. ఇక్కడ ఆల్మోస్ట్ ఇప్పుడు ఎయిర్పోర్ట్లో ఉన్నామన్నమాట. మేము 3 కల్లా ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. ఆ చెక్ ఇన్ ప్రాసెస్ అంతా అయ్యేటప్పటికి ఆల్మోస్ట్ మాకు 5:30, 5:45 అయింది. ఇంకా గేట్స్ క్లోజ్ అవ్వకముందే లోపలికి వెళ్ళిపోయాము. ఫైనలీ ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట ఫ్లైట్ మాది. నేను మా హస్బెండ్ ఇద్దరం కూడా ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కాము ఇవాళే. So first experience is the best experience అన్నట్టు చాలా అంటే చాలా ఎక్సైట్ అయ్యాం మేమైతే. చాలా చాలా బాగుంది first experience. So I wish ముందు ముందు ఇలాగే చాలా వెళ్తామని కోరుకుంటున్నా. I don't know. So చాలా చాలా బాగా అనిపించింది. అంటే అదొక ఇన్నసెన్స్ ఎక్స్పీరియన్స్ అనమాట. అంటే ఒక పక్క ఏం తెలీదు, ఫస్ట్ టైం వెళ్తున్నాం. అఫ్ కోర్స్ చదువుకున్న వాళ్ళమే, బట్ స్టిల్ అదొక ఇన్నసెన్స్ ఉంటది ఎక్కడో ఒక చోట. అండ్ ఒక ఎక్సైట్మెంట్ ఉంటది. చాలా చాలా బాగా అనిపించింది. పైకి వెళ్ళి క్లౌడ్స్లో నుంచి కింద సిటీని చూడడం it's like wow! అంటే అండ్ జనరల్‌గా చెప్తారు కదా! ఆకాశం అంత హ్యాపీనెస్ అని చెప్పి. లిటరల్‌గా అదే అనిపించింది. ఆకాశంలో హ్యాపీనెస్. సో, ఇలా అయితే మా ట్రిప్‌కి the end card పడింది. So, we are so happy. Thanks a lot to the God. మాకు ఇలా ఎక్స్‌ప్లోర్ చేసే ఆపర్చునిటీ ఇచ్చినందుకు. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. ఈ 10 డేస్ డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్‌పీరియన్సెస్ చాలా బాగా అనిపించింది. సో, ఫైనలీ ఇవాళ ఇంటికెళ్ళిపోబోతున్నాం. చాలా ఎక్సైటింగ్ ఉంది. 10 డేస్ తర్వాత ఇల్లు చూస్తుంటే. ఫ్లైట్‌లో మాకిచ్చిన ఫుడ్ అనమాట ఇది. నేను ఊరికే మెమరీగా ఉంటుందని తీసుకున్నాను. చూపించాలని కాదు. సో, అంటే నాకు చాలా బాగా అనిపించింది. ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్ కదా! కొంచెం ఎక్సైట్‌మెంట్ అనమాట. సో, ఆ తర్వాత నేనెప్పుడూ రీల్స్‌లో, మూవీస్‌లో చూడడమే కానీ ఇట్లా బస్ ఎక్కిచ్చి ఫ్లైట్ నుంచి ఎయిర్‌పోర్ట్‌కి బస్ తీసుకెళ్ళటం అట్లా నాకు తెలీదు. చాలా బాగా అనిపిస్తుంది ఈ ఎక్స్‌పీరియన్స్ అంతా. ఫైనల్లీ గన్నవరంలో ల్యాండ్ అయ్యాం. ఢిల్లీ టు గన్నవరం. చాలా అంటే చాలా బాగుంది. నాకిది లైఫ్ లాంగ్ గుర్తుండే ఒక మెమరీ అనమాట. సో, ఫస్ట్ కదా! ఇక్కడ మన పండగ సంక్రాంతి రీసెంట్‌గా అయింది కాబట్టి డెకరేట్ చేశారు.
ఫైనల్లీ ఇంటికొచ్చేసాం. ఎంత హాయిగా ఉందో. చాలా రోజులకి ఇంటికి వచ్చేటప్పటికి వచ్చి ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అవుతుంది. రాగానే బెడ్రూమ్ క్లీన్ చేసా పై పైన. ఇవాళకైతే రెస్ట్. రేపు సాటర్డే సండే ఫుల్ పని ఉంది, ఇంట్లో అన్నీ క్లీన్ చేయాలి. ఎట్లా అంటే అట్లా డస్ట్ పడింది. రాగానే నాకు అచ్చు అచ్చు తుమ్ములు వచ్చేస్తున్నాయి కూడా. సో చూడాలి, చిన్నగా 2 డేస్ క్లీన్ చేసుకొని మండే నుంచి అగైన్ బతుకు జట్కా బండిలో మళ్ళీ బ్రతుకు మొదలు. <laughs> So yeah, it's an amazing experience అనమాట. చాలా బాగుంది. First snow experience, first flight experience and first long travel experience. బాగుంది, అన్నీ ఒక డిఫరెంట్ అనిపించింది. తొందరలోనే వ్లాగ్స్ అన్నీ వస్తాయి and stay tuned.
Thank you so much for watching. I'll be back soon with another super video. Thank you so much. Keep supporting me.